నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందంటూ సాగిన దుష్ప్రచారం పూర్తిగా అసత్యమని రుజువైందని అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయ సముద్రం మండలంలోని కొండ మీద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మాజీ మంత్రి, వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవుడి నామాన్ని అపఖ్యాతికి గురి చేసేలా కావాలనే కొందరు చేసిన తప్పుడు ప్రచారాలు భగ్నమయ్యాయని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా స్వామివారి సన్నిధిలో పరిహార పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి నార్పల సత్యనారాయణ రెడ్డి, పుట్లూరు మండల అధ్యక్షులు Ponnapati Mahesh Reddy, Z P vice chairman Vedantam Nagaratnamma, Narpala మండల అధ్యక్షులు ఖాదర్ వలీఖాన్, ఎస్సీ సెల్ మండల కన్వీనర్ ప్రభుదాస్, వైసీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు చేశాం, అర్చనలు చేయించుకున్నాం, అట్లాగే ఆంజనేయ స్వామికి కూడా దండం పెట్టుకున్నాం. ఒకే ఒక్క మాట, ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, మొత్తం అందరూ కూడా ఒక పాపిష్టి కూటమిలాగా ఏర్పడి తిరుపతి వెంకటేశ్వర స్వామిని అవమానపరిచే విధంగా అతన్ని ప్రసాదాన్ని, అత్యంత గొప్ప ప్రసాదాన్ని, పవిత్ర ప్రసాదాన్ని దిగజారుస్తూ హేళనగా అందులో జంతు సంబంధమైన పంది, ఆవు, వివిధ అనేక రకాల ఫిష్ అని, అదని ఇదని, అంటే జంతు సంబంధమైన కొవ్వు కలిపి కలిపే దాంట్లో లక్ష గుడ్లు కూడా లక్ష పంపించారు అక్కడికి అని చెప్పే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పేది ఒకటే, ఏమైంది ఈ రోజున? మీ అబద్ధాలు దేవుడు పటాపంచలు చేశాడు. మీ యొక్క దైవ దూషణ్ణి లేక దైవం జరిగిన అపచారాన్ని, అవమానాన్ని దేవుడే స్వయంగా ముందుకు వచ్చి ఈ రోజున జరిపించారు, నడిపించారు, వాస్తవాన్ని, సత్యాన్ని బయటికి తెచ్చారని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, భక్తులు మాట్లాడుతూ ఉన్నారు. ఎంత ఘోరంగా మాట్లాడారు మీరు ఆ రోజున. కేవలం రాజకీయాల కోసం, అధికారం కోసం, మీ గెలుపు మిషన్ల వలన, ఈవీఎంల వలన వచ్చిందని ఒకదాన్ని పక్కదారి పట్టించేందుకోసం ఆ రోజున మీరు దీన్ని తెచ్చారు. ఒక ఆయన మెట్లు కడుగుతాడు, ఒక ఆయన నసిగిందే నసిగింది నాసిరకం పెట్టుకు పెట్టినారు, అది లేదు ఇది లేదు అని. చివరికి ఈ రోజు కూడా మీకు బుద్ధి రావడంలే.
ఈ రోజు కూడా ఆఖరికి సాక్షాత్తు సుప్రీంకోర్టు యొక్క యాజమాన్యంతో దాని యొక్క సూచనతోనే ఒక సిట్ ఏర్పడడం, ఆ సిట్ ఫైనల్ ఎఫ్ఐఆర్ని ఫైనల్ రిపోర్ట్ ముందు పెట్టిన తర్వాత కూడా మీ యొక్క దుర్మార్గమైన ధూర్త ఆలోచనలకి మీరు అడ్డం వేయడంలే. మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు లేని అబద్ధాన్ని ఊరూరా చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మీకు మంచిది కాదు. ఇప్పటికైనా సరే మీరు పాప పరిహారంగా ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఏమి చేసినా మీ పాపం వెనక్కెళ్ళదు. మీరు ఎన్ని చేసినా సరే చివరికి ఈ రాష్ట్రంలోనూ ప్రపంచంలో ఉన్న భక్తులందరి యొక్క కాళ్ళు కడిగి అనిల్ నెత్తి మీద చల్లుకున్నా సరే మీరు చేసిన దోషానికి, ద్రోహానికి, దైవద్రోహానికి పరిష్కారం లేదు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాయా, ఈ రోజున నెయ్యి కాదు కల్తీ అయిండేది, మీ ఆలోచన విధానం కల్తీ అయింది. మీది కల్తీ కూటమి మీ ఆఖరికి ఈ కల్తీ కూటమి ఆలోచనలో మెదళ్ళు కూడా కల్తీ అయిపోయినాయి. ఇప్పటికే సరే కోరుకున్నాం దేవుణ్ణి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ రాష్ట్రం పదిలంగా ఉండాలి, ఈ రాష్ట్రం గౌరవంగా ఉండాలి, ప్రజలందరూ సుఖంగా సంక్షేమంగా ఉండాలి. దేవుడా, ఈ పరిపాలకులు జరిగిన అవమానాన్ని పెద్ద మనసులో పెట్టుకోకుండా ప్రజల్ని చల్లగా చూడమని కోరుకోవడం జరిగింది. పైగా తిరునాళ్ళ కాలం ఇది, తిరునాళ్ళ కాలం. ఈ తిరునాళ్ళ కాలం సాక్షాత్తు దేవుడు దేవదూతలు ఇక్కడే ఉంటారు మాఘమాసంలో. కనుక అందరినీ కోరుకుంటా ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న కల్తీ ఆలోచనలకి, ఈ కల్తీ కూటమి బుర్రలకి మంచి బుద్ధిని మనం కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా ఒకటే మాట చెప్తా ఉన్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు ఆపండి. కేవలం మీరు ఓట్ల కోసం, మీరు చేసిన తప్పుల కోసం ఎంత మాట్లాడారు మీరు ఆఖరికి. ఎన్ని మాట్లాడితే ఇంకంత మీరే మీరే ఫిర్యాదుతారు, మీరే విచారణ, మీరే శిక్షించేవాళ్ళు. చివరికి మీ చేతుల్లో ఇదే ఉండి ఉండింటే రిపోర్ట్ ఏ విధంగా వచ్చిండేదో ప్రపంచానికి తెలుసు. సుప్రీంకోర్టు మార్గదర్శకంలో పనిచేసింది కాబట్టి సిబిఐ ఈ రోజున వాస్తవం బయటకు వచ్చింది. వాస్తవాన్ని బయట పెట్టే విధంగా ఈ రోజున పరిస్థితులు కల్పించిన, సత్యాన్ని బయట తెచ్చేందుకోసం మా అందరిపైన ఆశీర్వాదం కురిపించిన వెంకటేశ్వర స్వామికి దండాలు పెట్టుకుంటూ ముగిస్తా ఉన్నాను.